హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. పిల్లలకి అస్సలు నచ్చింది ఏదన్నా ఉందంటే ఆకుకూరలే కదండి. అస్సలు తినరు కదా, ఏడుపు వస్తుంది కదండి వాళ్ళకి ఆకుకూర పెడితే తినడానికి. పిల్లలు అస్సలు తిననప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి వారంలో ఒక్కసారైనా మనం ఇలా ఆకుకూర అనేది చేసి పెట్టాలండి. కాబట్టి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా దీనికి నేను సిర్రాకు తీసుకున్నానండి. నీట్గా కట్ చేసుకొని నీట్గా కడిగి ఉంచుకున్నాను. కాడలతో సహా మనం కట్ చేసి ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, అలాగే పచ్చనిపప్పు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకున్న తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కచాపచా దంచుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకోవాలండి. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కాస్త వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇవంతా కూడా దోరగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించకండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా కలిపితే సరిపోతుందండి. పసుపు వేసిన తర్వాత సిమ్లో ఉంచుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకు ఉంచుకున్నాం కదండి సిరియాకు, అది ఇందులో వేసేసుకోవాలి. మీరు ఏ ఆకన్నా తీసుకోవచ్చండి, తోటకూర అన్నా తీసుకోవచ్చు, లేకపోతే సిరికూర అన్నా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ హై ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఇలా వేయించుకోవాలండి. తర్వాత సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. ఒక మూడు నిమిషాల తర్వాత తీసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఫస్టే సాల్ట్ వేసామనుకోండి త్వరగా కుక్ అవ్వదండి. కాబట్టి కాసేపు మగ్గించుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని సాల్ట్ వేసిన తర్వాత సిమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, రెండు నిమిషాలకంతా కూడా చక్కగా ఆకుకూర అంతా కూడా ఉడికిపోయేసిందండి. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు దీనికి ఒక పౌడర్ రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. నువ్వులు మాడిపోకుండా వేయించుకోవాలి. ఈ నువ్వులు పుట్నాల పప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి మాడిపోకుండా వేయించుకోండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. ఆల్రెడీ నేను వేయించి పెట్టినటువంటి కాబట్టి చివర్లో యాడ్ చేసుకుంటున్నాను. మీరు పల్లీలు వేయించేటట్లయితే ఫస్ట్ యాడ్ చేసుకుని వేయించుకోండి. ఇప్పుడు చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే కొబ్బరి పొడి అండి, ఇది ఎండు కొబ్బరి పొడిని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని తగినంత కారం వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేనట్లయితే ఎండు కొబ్బరి కూడా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని ఒలుచుకొని పొట్టు తీసుకొని వేసుకోవాలండి. ఇది కచాపచాగా మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా ఉండకూడదండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి కాస్త పలుగ్గానే. ఇప్పుడు ఈ పొడిని మనము ఈ ఆకుకూరలో వేసేసుకుందామండి. సిమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది.
మనము ఆకుకూరలో సాల్ట్ వేసాం కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు ఈ పౌడర్లో కాస్త తక్కువ వేసుకోవాలండి సాల్ట్ అనేది. సిమ్లోనే ఉంచుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, చాలా కమ్మ కమ్మటి సిరియాకు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కలిపి ఇవ్వచ్చండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే రసం అన్నం పెరుగన్నంతో తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్లో చాలా ఆకుకూర రెసిపీస్ కూడా ఉన్నాయండి, వాటి లింక్ కూడా ఇస్తానండి, అవి కూడా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.